ఓం అరుణాచలేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు రమణాయ నమః. భగవద్భక్తులైనటువంటి మీ అందరికీ, ఈ దీక్ష సాకారం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అరుణాచలేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలతో, ఆ అమ్మవారి యొక్క కరుణతో మీరు మీ మీ కుటుంబం, మీ వంశం తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిన్నటి రోజు ఒక విషయాన్ని చెప్తాను అని ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. అది మామూలు అయితే విషయం కాదు. సాక్షాత్తు ఆ జగన్మాత అరుణాచలేశ్వరుడు అందించినటువంటి అద్భుతమైనటువంటి, ఇంకా దీనికి పదం కూడా పలకటం కూడా కష్టమవుతుంది. అద్భుతం అని అన్నా కానీ అది కూడా చాలదు పదం. ఇది చెప్పే ముందు మీకు ఒక కథ నేను తెలియజేస్తాను. ఇది గతంలో కూడా ఈ కథని ఒక దేవాలయ నిర్మాణం కోసం చెప్పి ఉన్నాను. ఆ దేవాలయ నిర్మాణంలో ఈ కథ చెప్పిన తర్వాత ఆ దేవాలయం ఇప్పుడు క్షేత్రం అయ్యి మరికొన్ని రోజుల్లో అక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగబోతుంది. మరొకసారి ఈ కథ మీరు వింటూ ఆ అనుభవంలోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఒక ఒక ఊర్లో ఒక జ్యోతిష్యుడు ఉండేవాడు. ఆ జ్యోతిష్యుడు ఎవరి జాతకమైనా కానీ పెర్ఫెక్ట్గా చెప్పేవాడు అనమాట. ఆ నోట ఈ నోట ఒక ఆయన విని ఆయన వద్దకు వెళ్ళాడు. ఆయన జాతకం చూసిన తర్వాత ఆ జ్యోతిష్యుడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, సరే రేపు రా స్వామి, నేను నేను ఏదో పని మీద వెళ్తున్నాను, అందువల్ల నేను నీ జాతకం నేను రేపు చెప్తాను అని చెప్పి ఆయన పంపించారు. ఆయన ఏం చేశాడంటే, ఎంతో దూరం నుంచి వచ్చామని మళ్ళీ వెళ్ వెళ్తూ వెళ్తూ ఒక అడవి మార్గంలో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ వర్షం వర్షం పడడంలో ఒక తల దాచుకోవడానికి ఒక పాడుపడిన శివాలయం వద్దకి శివాలయంలోకి వెళ్ళాడు. ఆ శివాలయం ఆ వర్షం వల్ల రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోయిన తర్వాత అప్పటి వరకు ఆ శివాలయం పైన తల దాచుకుంటుండగా ఒక పాము ఆయన తలపైన ఉన్నదన్నమాట. తలపై నుండి ఆయన కాటేయబోతుంటే ఆయన బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేస్తే అప్పుడు వెంటనే ఆ పైన ఉన్నటువంటి ఒక స్తంభం, అడ్డుగా ఉన్నటువంటి స్తంభం కూలిపోయింది. అంటే రెండు మృత్యువుల నుంచి తప్పించుకున్నాడు. తప్పించుకున్నాడు. ఎలా తప్పించుకున్నాడని చూస్తే అప్పుడు ఈ మన్నాడు ఏం చేశాడంటే, ఈ జ్యోతిష్కుడి వద్దకి వెళ్తుంటప్పుడు ఉదయం ఆవిడ అన్నదనమాట, నిన్న ఒక ఆయన వచ్చారు కదా స్వామి, ఎంతోమందిని ఎప్పటివరకు మీరు ఎవరిని వెనక్కి పంపించలేదు, ఎందుకు ఆయన వెనక్కి పంపించారంటే ఆయన అంటాడు, ఏం చెప్పమంటావు, తనకి ఈ రోజుతోటి ఆయుష్ తీరిపోతుంది, రేపటితోటి ఆయన బతకడు, అందుకోసం ఆయన రేపు రమ్మన్నాను, బతకడం తెలుసు నాకు, ఎందుకంటే బతికే ఛాన్స్ లేదు అని చెప్తాడు. ఈలోగానే ఆ మరునాడు ఆయన్ని ఎత్తుక్కుంటూ, ఆ జ్యోతిష్ని ఎత్తుక్కుంటూ ఆ భక్తుడు వస్తాడనమాట. వచ్చినప్పుడు ఈయన కించిత్ కంగారు పడి భయపడతాడు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు ఏ జాతకంలోనూ కూడా ఆయన ఆయన చెప్పిన జాతకం పొల్లుపోలేదు, పెర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ జరిగిందనమాట. ఈయన కంగారు పడుతూ ఆ వచ్చినవాడు ఆత్మేమన్నట్టుగా భయపడుతూ ఉన్నప్పుడు ఆయన చెప్తూ, అదేంటంటే నేను నేను అని చెప్పుకుంటూ ఆయన సంభావన చేస్తూ ఆయన కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి, మరి నువ్వు ఈరోజు నేను వెళ్ళావు కదా, నువ్వు చేసింది రాత్రి ఏం చేసావు అని అడిగాడు అనమాట. నేను ఇలాగ దారి మధ్యలో వెళ్తున్నప్పుడు ఒక శివాలయంలో నేను తలదాచుకున్నాను. తలదాచుకున్నప్పుడు అక్కడ నేను ఆ శివాలయం గురించి ఆలోచించాను. ఎలాగంటే, ఈ పాడుపడిన శివాలయం నా దగ్గర డబ్బుంటే ఇలాగ అంగరంగ వైభవంగా ఈ శివాలయం నిర్మాణం చేసి పునఃప్రతిష్ఠ చేసి అంగరంగ వైభవంగా అన్నీ మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి చేయాలన్న సంకల్పంతో ఆ రాత్రి అంతా గడిపాను అన్నాడు. ఇక్కడ ఎవరైనా సరే ఒక మృత్యువుని దాటించే శక్తి ఒక శివుడికి, పరమేశ్వరుడికి మాత్రమే ఉంది. ఆ పరమేశ్వరుడు ఆలయ నిర్మాణం చేస్తానని అన్నంతనే ఆయనకి ప్రాణం పోసినటువంటి ఆ పరమేశ్వరుడు అటువంటి ఒక వ్యక్తికి ఈరోజు కూడా ప్రాణం పోయటం జరిగింది. ఈ నూట ఎనిమిది రోజుల దీక్షలో ఉండగా నాకు ఒకరోజు ఒక ఫోన్ వచ్చింది ఒక ఊరు నుండి. ఫోన్ వచ్చి, స్వామి పలానా వ్యక్తికి కొంచెం విషమ పరిస్థితిలో ఉన్నారైనా, ఐసీయూలో పెట్టారు, బ్రతకడం కూడా కష్టం అన్నారు. ఎలాగో మాకు అర్థం అవ్వట్లేదు, మీరు పూజలో ఉన్నారు, గతంలో కూడా మీరు ఎన్నో చెప్పినట్టు అయింది, ఒకసారి స్వామివారికి విన్నవించుకోండి, ఆయన తరపున మీరు ప్రార్థన చేయండి అని అన్నారు. ఆయన బాగా నాకు సన్నిహితుడు అనమాట. ఆయన పేరు ప్రస్తావన ఏ ఊరు అన్నది నేను ఆయన పర్మిషన్ లేకుండా చెప్పకూడదు. నేను తర్వాత ఈ దీక్ష అయిపోయిన తర్వాత ఆయన ఇంటికి నేను వెళ్తాను. అయితే ఇలా ఫోన్ చేశారు. ఆ రోజు అమ్మవారి దగ్గర నివే చెప్పుకోగా ఆ రోజు ఒక రకమైనటువంటి వైబ్రేషన్, సరైనటువంటి వైబ్రేషన్ రాలేదు. అప్పుడు తర్వాత చెప్పి ఏం చేశారంటే, డాక్టర్లు తీసుకెళ్ళిపోండి ఇంకా అన్నారు. ఆ ఊరందరూ కూడా పాపం ఆ ఊరు వాడ అందరూ కూడా ఆయన బ్రతకాలని ప్రతి గుళ్ళల్లోనూ కూడా ఆయన కోసం ప్రార్థన చేయించారు. అలాగే ఆయన ఆయన నిన్నటి రోజు ఫోన్ చేశారు నాకు. ఆ ఆ జ్యోతిష్కుడు ఎలాగైతే కొంచెం భయపడ్డాడో నేను కూడా కించిత్ నేను భయపడ్డాను. ఎందుకంటే ఈ వారం పది ఈ ఈ కొన్ని రోజుల్లో అసలు ఏం జరిగింది, ఆయన తగ్గిందా ఏమైంది కూడా నేను కను తెలియజేయలేదు వాళ్ళు. ఎందుకంటే అందరూ కూడా ఆశ వదిలేసుకున్నారు.
కుటుంబం వదులుకున్నారు, ఊళ్ళో వాళ్ళందరూ కూడా కష్టం అనుకున్నారు. అలాగే నేను దీక్షలో ఉన్నాను కనుక ఏ మాట వినవలసి వస్తుంది అనేసి కూడా నేను కించిత్తు అనుకోకూడదు, కానీ అలాగే అనుకున్నాను అందరిలాగే. కానీ ఒక్కటి మాత్రం చెప్పాను, ఒక అద్భుతం జరిగితే తప్ప ఆయన బ్రతకటం కష్టం అనేది మాత్రం ఆయనకి చెప్పడం జరిగింది. అదే అద్భుతం ఆయన నోటంటా చెప్పారు నిన్న. ఎట్లా అంటే ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన ఇంజక్షన్ చేసిన, ఆపరేషన్ చేస్తున్నా, ఏది చేస్తున్నా, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూనే ఉన్నాను స్వామి. ఈరోజు మీకు చెప్తున్నాను, నిజంగా ప్రాణాలతో నేను వచ్చానంటే కారణం ఆ అరుణాచలేశ్వరుడే స్వామి అని నేను చెప్పేటప్పటికి ఆనంద పారవశ్యంతో అప్పుడు నేను గిరి ఎదురుగా నేను గిరి చూస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు ఆ స్వామి వారికి అది చెప్తున్నది ఆయన స్వామికి చెప్పడం, కృతజ్ఞత చెప్పడం. ఇప్పుడు ఆయన పేరు మీద నేను ఈరోజు అన్నదానం, ఉదయం అభిషేకం అనంతరం పూజ జరగటం, ఆయన పేరు మీద ఈరోజు అన్నప్రసాదం కూడా జరగాలని సంకల్పంతో ఆయన అన్నారు, పంపిస్తాను, మీరు అస్సలు పంపించొద్దు స్వామి, మీకు కృతజ్ఞతగా నేను చేస్తున్నాను అని చెప్పాను. మరి ఆ రోజు ఆ కథలో ఉన్న ఆ భక్తుడు చేసుకున్న పుణ్యం ఆయన ప్రాణాన్ని నిలబెడితే, ఈరోజు ఈ కథలో ఉన్న వ్యక్తి మరి ఏ పుణ్యం చేసుకున్నాడు అని అంటే, గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచలేశ్వరుడికి ఆయన నాలుగైదు సంవత్సరాల నుంచి శ్రమ అనుకోకుండా డబ్బులు అందరికీ ఇస్తారు, కానీ పువ్వులు పూజకు పంపించేవారు. ముఖ్యంగా దసరా దసరా నవరాత్రుల సమయంలో అమ్మవారికి స్వామికి పువ్వులు ఏ ఏ పుష్పం కూడా నేను బయట కొనకుండా ఆయన పంపించిన పువ్వులతోటే నేను పూజ చేయడం జరిగింది. అమ్మ కూడా అనుగ్రహించింది. చూసారా, ఒక చిన్న సేవ వల్ల ఈరోజు ఆయనకి ఆ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంచేటటువంటి స్థితిని అరుణాచలేశ్వరుడు ఇచ్చారు. చాలామంది అనుకుంటారు మనం ఏదన్నా చేస్తే ఏమొస్తాను. కష్ట సమయంలో కష్ట సమయంలో మనకు అన్నిటి సమయంలో మన దారులన్నీ మూసిపోయిన సమయంలో ఆ భగవంతుడు అప్పుడు అనుగ్రహిస్తాడు. మనం ఎలాగ ఫ్యాన్ స్విచ్ చేసినట్టుగా ఇలాగ ఒకటి చేసి పుణ్యం వెంటనే రావాలంటే రాదు, కానీ క్లిష్టమైన సంస్ సమయంలో మాత్రం తప్పకుండా ఆయన ఆదుకుంటాడు. ఇటువంటి అనుగ్రహాన్ని అరుణాచలేశ్వరుడు అమ్మవారి దీక్ష సమయంలో ఇచ్చినందుకు ఆ వేల వేల కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించి మున్ముందు ఇటువంటి ఆయన పునర్జన్మే పొందాడు, ఆయన పునర్జన్మనే పొందాడు ఆయన. నిజంగా చెప్పాలంటే ఇక నుండి ఆయన జీవితం ఆనందమయం అవుతుంది. వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, కుటుంబంలో కానీ, ఆ పిల్లల చదువు గురించి ఆయన బెంగ, ఆ పిల్లల చదువులో కూడా విశేషంగా రాణిస్తారని అమ్మవారి తరపు నుంచి, స్వామివారి తరపు నుంచి ఆశీస్సులు అందజేస్తూ, ఈ దీక్ష అయిపోయిన తర్వాత ఆయన నేను ప్రత్యేకంగా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసి మిగతా విషయాలు మరొక వీడియోలో నేను తెలియజేస్తాను. ఇంతటి అనుగ్రహాన్ని ప్రసాదించిన అరుణాచలేశ్వరుని ప్రణమిల్లుతూ ఒక్కసారి హారతి ఇస్తాను స్వామికి. మీరందరూ కూడా హారతి ఇస్తారు.
అన్నామలయార్ కరోహర అన్నామలై.